ఈ వీడియోలో మనం పత్తి పంటను ఆశించే రసం పీల్చు పురుగులైన తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, అదేవిధంగా తామర పురుగు ఒకేసారి అటాక్ అయితే, అంటే ఈ అన్ని రకాల రసం పీల్చు పురుగులు ఒకేసారి పంటను ఆశించినట్లయితే మనం పిచికారీ చేసుకోవాల్సిన మందుల గురించి చూద్దాం. వాటిలో ఎసిఫేట్ ప్లస్ బైఫెంత్రిన్ 1.6 గ్రాములను 1 లీటర్ నీటికి, లేదంటే ఎసిఫేట్ ప్లస్ ఇమిడాక్లోప్రిడ్ 2 గ్రాములను 1 లీటర్ నీటికి, లేదా బిఫ్రోబెంజిన్ ప్లస్ ఎసిఫేట్ 2.5 గ్రాములను 1 లీటర్ నీటికి, లేదా డైఫెన్ థయూరాన్ ప్లస్ బైఫెంత్రిన్ని 1.5 గ్రాములును 1 లీటర్ నీటికి, లేదా డైనోటెప్యూరాన్ ప్లస్ ఎసిఫేట్ని 1.76 గ్రాములను 1 లీటర్ నీటికి, లేదా ఫిప్రోనిల్ ప్లస్ ఎసిటామిప్రైడ్ 2 గ్రాములను 1 లీటర్ నీటికి, లేదా పైరిప్రాక్సిఫెన్ ప్లస్ డైఫెన్ థయూరాన్ని 2.5 గ్రాములను 1 లీటర్ నీటికి కలిపి పంటపై మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఒకటి కంటే ఎక్కువగా 2-3 రసం పీల్చు పురుగులు పత్తి పంటను ఆశించినప్పుడు ఈ పై మందులను మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ రసం పీల్చే పురుగులను సమర్థవంతంగా నివారించుకొని అధిక దిగుబడిని మరియు మన ఖర్చును తగ్గించుకొని అధిక దిగుబడిని పొందడానికి మంచి ఆస్కారం ఉంటుంది.
సమాచారం నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి.